సంత్ సేవాలాల్ జయంతి వేడుకలు మహబూబాబాద్లో జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అపశృతి చోటు చేసుకుంది. మందిర ప్రాంగణంలో నిప్పు అంటుకోవడంతో మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పాల్గొన్నారు. దుండగులపై చర్యలు తీసుకోవాలని ఆయన పోలీసులను కోరారు.
ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జనహృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆశీస్సులో ఇవాళ మేము రాష్ట్ర వ్యాప్తంగా సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. గతంలో గత పాలకులు కానీ గత ప్రభుత్వాలు కానీ ఎవరూ గుర్తించలేదు. ఇవాళ పవిత్రమైన రంజాన్ కావచ్చు, ఇవాళ అట్లాగే యేసు ప్రభు మన క్రిస్టియన్ సోదరులు క్రిస్టియన్ కావచ్చు, అన్ని పండుగలు ఇవాళ జాతులకు అతీతంగా మతాలకు అతీతంగా గుర్తించి వాళ్ళు సంబరాలు చేసుకోవాలి, ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా చేసుకోవాలని గుర్తించింది మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు.